సార్, ఎక్కువ మంది కూడా ఎలర్జీతో బాధపడుతూ ఉంటారు. అసలు ఈ ఎలర్జీ లక్షణాలు ఏంటి, దీని రకాలు ఏంటి, దీని చికిత్స ఏంటి?
ఎలర్జీ మీరు చెప్పేటట్టు చాలామందికి సఫర్, ఈ మధ్య చాలా పేషెంట్స్ పెరిగారనమాట. సో ఎలర్జీ వల్ల మన బాడీకి వేరే వేరే బాడీ పార్ట్స్కి అది ఎఫెక్ట్ చేయొచ్చు అనమాట. కొందరికి స్కిన్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది ఎలర్జీ, కొందరికి ఏమో నేజల్ క్యావిటీలో చూపిస్తుంది, కొందరికి లంగ్స్లో చూపిస్తుంది. సో ఏమవుతుందంటే ఇప్పుడు స్కిన్ ఫర్ ఎగ్జాంపుల్ ఎలర్జీ అంటే హైపర్ సెన్సిటివిటీ. అంటే ఇప్పుడు నార్మల్గా మీరు ఇక్కడ నుంచి ఇంటికి వెళ్తున్నారనుకోండి, మీరు డస్ట్కి ఎక్స్పోజ్ అవుతారు అండ్ ఎన్ నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్కి ఎక్స్పోజ్ అవుతారు. కానీ మీరు ఇంటికి వెళ్ళాక మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఎలర్జిక్ పేషెంట్స్లో ఏమవుతుంది, ఒకవేళ చర్మం మీద ఎలర్జీ ఉందనుకోండి, చర్మం మీద డస్ట్ వాళ్ళు ఎక్స్పోజ్ అవుతారు కదా, ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళకి మొత్తం ఇచ్చింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
డస్ట్ అంటే నార్మల్ డస్ట్, మట్టి కానీ ఆర్గానిక్ డస్ట్, అది అంతా మీ బాడీకి ఏం హాని చెయ్యదు. అందరికీ అది దానికి ఎక్స్పోజ్ అవుతే కూడా ఏం అవ్వదు. కానీ ఎలర్జిక్ పేషెంట్స్ వాళ్ళ బాడీ ఏమనుకుంటుందంటే అది ఏదైనా హార్మ్ఫుల్ ఆబ్జెక్ట్కి మనం ఎక్స్పోజ్ అయినాము, అది బ్యాక్టీరియా లాగా కన్ఫ్యూజ్ అయిపోవచ్చు, వైరస్ లాగా కన్ఫ్యూజ్ అయిపోవచ్చు. సో అట్లా హార్మ్ఫుల్ ఆబ్జెక్ట్కి ఎక్స్పోజ్ అయ్యేసరికి దాన్ని ఫైట్ చేయడానికి ట్రై చేస్తుంది అనమాట బాడీ. సో యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేయడం స్టార్ట్ చేస్తుంది అండ్ స్కిన్నే డ్యామేజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది అనమాట. సో అది ఎలర్జీ అనమాట. సో ఇమీడియట్ రియాక్షన్ అంటే డిఫెన్సివ్ రియాక్షన్ ఎలర్జీ అంటే. సో అందుకే ఒక్కొక్కసారి ఏమవుతుంది, స్కిన్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, అర్టికేరియా అని అంటారు స్కిన్ ఎలర్జీ ఉంటే. లేదంటే ఎలర్జిక్ రైనైటిస్ అవ్వచ్చు. రైనైటిస్ అంటే మనకు నేజల్ క్యావిటీలో కొందరు కంటిన్యూస్లీ వాటర్ వస్తూనే ఉంటుంది ఎలర్జీ వల్ల, తుమ్ములు వస్తూనే ఉంటాయి. అండ్ కొందరికి సైనసెస్ ఎఫెక్ట్ అవ్వచ్చు, ఎలర్జిక్ సైనసైటిస్ అనేసి. సో ఇట్లా ఎలర్జీ వస్తుందన్నమాట.
సార్, ఇప్పుడు డస్ట్ ఎలర్జీ ఉంటుంది. కొంతమందికి తరచూ తుమ్ములు రావడము, ముక్కు నుంచి వాటర్ కారడము, కళ్ళలో దురద రావడము ఎక్కువగా చూస్తూ ఉంటాం. అసలు అంటే ఇది దేనికి సంకేతం అనుకోవచ్చు? నార్మల్గానా లేకుంటే వీళ్ళకి ఏమన్నా లైక్ డస్ట్ ఎలర్జీ టైప్ ఏమైనా ఉందనుకోవచ్చా?
డస్ట్ ఎలర్జీ వల్ల వాళ్ళకు ఎలర్జిక్ రైనైటిస్ వస్తుంది, ముక్కులోకి వెళ్ళి నీళ్ళు కారుతున్నాయి, లేదంటే తుమ్ములు ఎక్కువ వస్తున్నాయి, అది స్టార్టింగ్ అన్నమాట. సో ఒకవేళ వాళ్ళు దానికి ఇమీడియట్లీ ట్రీట్మెంట్ తీసుకోలేదనుకోండి, వాళ్ళకి లేటర్ స్టేజెస్లో ఏమో అస్తమా కూడా అవ్వచ్చు. సో అస్తమా కూడా ఒక ఎలర్జిక్ రియాక్షన్ మన బాడీది. సో లంగ్స్కి ఎఫెక్ట్ అయిపోతుంది అనమాట. అందుకే వాళ్ళు ఇమీడియట్లీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఎవరికైతే ఎలర్జీ ప్రాబ్లం ఉంటుంది, ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్లో ఎట్లా వాళ్ళు చెప్తారనమాట, చాలామందికి మీకు తగ్గే ఛాన్సెస్ లేవు, లైఫ్ టైం మీరు యాంటీ ఎలర్జిక్ మెడిసిన్స్ వాడాలి, లేదంటే ఎప్పుడు ఎక్కువ అవుతుంది అప్పుడు యాంటీ ఎలర్జిక్ మెడిసిన్స్ వాడాలనేసి. కానీ హోమియోపతిలో మనకు ఎలర్జీ అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది అనమాట.
ఓకే.
ఇప్పుడు ఎవరికన్నా సింపుల్గా ఎలర్జీ వస్తుందంటే ఒక హోమియోపతి మెడిసిన్ చెప్తాను, అది రెగ్యులర్ వాళ్ళు తీసుకుంటే మీకు రిలీఫ్ అనేది ఉంటుంది కొంచెం. ఒకవేళ మీకు రిలీఫ్ అనేది ఉంటే తర్వాత మీకు ఒకవేళ కన్సల్ట్ చేయాలంటే నాకు కన్సల్ట్ కూడా చేయొచ్చు అనమాట.
పర్మనెంట్గా మనం కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ ఇస్తాము. అంటే combination of medicines according to the patient. దాంతో పర్మనెంట్గా ఎలర్జీ అనేది తగ్గిపోతుంది అనమాట. సో పల్సటిల్లా 1M అనేది ఒక మెడిసిన్ ఉంటుంది. అది daily morning 5 drops in 1 cup of water అది వేసుకొని మీరు తీసుకోండి కొన్ని రోజులు, మీకు రిలీఫ్ అనేది ఇమీడియట్ ఉంటుంది. మీకు నేజల్ ఎలర్జీ ఉన్నా స్కిన్ ఎలర్జీ ఉన్నా ఇది మీకు రిలీఫ్ అనేది ఇస్తుందన్నమాట. కానీ పర్మనెంట్గా తగ్గిపోవాలంటే మీరు కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ తీసుకోవాలి హోమియోపతిది. సో మీరు కన్సల్ట్ అవ్వచ్చు and I will provide treatment.
Okay sir, ఇప్పుడు శ్వాస తీసుకోవడం కూడా కొంతమందికి ఇబ్బంది పడుతూ ఉంటారు. శ్వాస యొక్క ఎలర్జీ లక్షణాలు ఎలా ఉంటాయి?
అవును, ఇప్పుడు మీరు చెప్పేటట్టు ఊపిరి పీల్చుకోవడానికి ఎవరికైనా ప్రాబ్లం అవుతుంది అనుకోండి, అది ఎలర్జీకి ఒక లక్షణం, ప్లస్ అస్తమా కూడా ఉండొచ్చు వాళ్ళకు. సో అటువంటి పేషెంట్స్ వస్తే మనం ఫస్ట్ ఎలర్జీకి సంబంధించిన టెస్ట్స్ చేయించుకుంటాం అనమాట. ఎస్నోఫిల్ కౌంట్ చూసుకుంటాం, కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చూసుకుంటాం, ఐజీ యాంటీబాడీస్ చూసుకుంటాం. దాంతోపాటు పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అనేది ఒక టెస్ట్ ఉంటుంది. పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ చేస్తే వాళ్ళ లంగ్స్ ఎక్కడ వరకు ఎఫెక్ట్ అయినా ఎలర్జీ వల్ల అనేది మనకు తెలుస్తుంది. దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తాం.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీ ఒళ్ళు నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీ ఒళ్ళు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.